అందరికీ నమస్కారం. మధుర -తెలుగు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నిర్వహిస్తున్నటువంటి టెట్కు సంబంధించినటువంటి సక్సెస్ రూట్, అలాగే ప్రిపరేషన్ ఎలా ఉండాలి, మరియు పేపర్ 1, 2 సరళి ఎలా ఉంటుంది, ఈ విషయాల గురించి మనము తెలుసుకుందాం. టీజీ టెట్ 2026 జనవరి నోటిఫికేషన్ విడుదలైంది. వచ్చే ఏడాది జనవరి 3 నుంచి 31 వరకు ప్రతిరోజు 2 షిఫ్ట్లలో పరీక్షలను నిర్వహించున్నారు. అయితే ఉపాధ్యాయ వృత్తిలో అడుగు పెట్టాలనుకుంటే టెట్లో ఉత్తీర్ణత సాధించడము తప్పనిసరి. బీఈడి, డిఈడి విద్యార్థులు టెట్లో రాణించేందుకు కృషి చేస్తే అదే ప్రిపరేషన్తో భవిష్యత్తులో నిర్వహించే టీచర్ నియామక పరీక్షల్లోనూ విజయావకాశాలను మెరుగుపరుచుకోవచ్చు. ఈ నేపథ్యంలో టెట్కి సంబంధించినటువంటి పరీక్షా విధానము, సిలబస్ విశ్లేషణ, ప్రిపరేషన్ అనేది ఎలా ఉండాలి లాంటి తదితర విషయాలను మనము ఈరోజు తెలుసుకుందాం. 2 పేపర్లుగా టెట్ నిర్వహిస్తారు. 2 పేపర్లు కూడా 150 మార్కులకు ఉంటాయి. పేపర్ 1 1 నుంచి 5వ తరగతి వరకు బోధించేందుకు అర్హతగా పేర్కొన్న టెట్ పేపర్ 1ను 150 మార్కులకు నిర్వహిస్తారు. మొత్తం 5 విభాగాల్లో ప్రశ్నలు అడుగుతారు. చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ 30 ప్రశ్నలు 30 మార్కులకు, అలాగే లాంగ్వేజ్ 1 30 ప్రశ్నలు 30 మార్కులు, అలాగే లాంగ్వేజ్ 2 అంటే ఇంగ్లీష్ అన్నమాట, దీనికి కూడా 30 ప్రశ్నలు 30 మార్కులు ఉంటాయి. గణితానికి సంబంధించి 30 ప్రశ్నలు 30 మార్కులు, ఎన్విరాన్మెంటల్ స్టడీస్ 30 ప్రశ్నలు 30 ప్రశ్నలు 30 మార్కులు ఉంటాయి. పరీక్షలో రెండో విభాగంగా పేర్కొన్న లాంగ్వేజ్ 1 సబ్జెక్టు విషయంలో తెలుగు, ఉర్దూ, హిందీ, బెంగాలీ, కన్నడ, మరాఠీ, తమిళం, గుజరాతీ లాంగ్వేజ్లను ఎంచుకోవచ్చు. అభ్యర్థులు ఎంచుకున్న లాంగ్వేజ్ను 10వ తరగతిలో ఫస్ట్ లాంగ్వేజ్గా చదివి ఉండాలి. మూడో విభాగంగా పేర్కొన్న లాంగ్వేజ్ 2 అంటే ఇంగ్లీష్ అభ్యర్థులందరికీ కామన్గా ఉంటుంది. పేపర్ 2కి సంబంధించి సంబంధిత సబ్జెక్టులో స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు అర్హతగా నిర్దేశించిన పేపర్ 2ను టెట్ పేపర్ 2ను కూడా 150 మార్కులకు నిర్వహిస్తారు. చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ 30 ప్రశ్నలు ఉంటాయి, దీనికి 30 మార్కులు. అలాగే లాంగ్వేజ్ 1 30 ప్రశ్నలు 30 మార్కులు. లాంగ్వేజ్ 2లో ఇంగ్లీష్ ఇంగ్లీష్ సంబంధించినటువంటి 30 ప్రశ్నలు ఉంటాయి. దీనికి కూడా 30 మార్కులు కేటాయిస్తారు. సంబంధిత సబ్జెక్టు 60 ప్రశ్నలు, 60 మార్కులు ఉంటాయి. రెండో విభాగం లాంగ్వేజ్ 1లో అభ్యర్థులు తెలుగు, ఉర్దూ, హిందీ, కన్నడ, మరాఠీ, తమిళం, సంస్కృతం సబ్జెక్టులను 10వ తరగతి వరకు ఫస్ట్ లాంగ్వేజ్గా చదివి ఉండాలి. నాలుగో విభాగంగా ఉన్న సంబంధిత సబ్జెక్టు విషయంలో మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ టీచర్స్ అభ్యర్థులు మ్యాథ్స్ అండ్ సైన్స్ విభాగాన్ని, సోషల్ టీచర్లు సోషల్ స్టడీస్ విభాగాన్ని ఎంచుకుని పరీక్ష రాయాల్సి ఉంటుంది. అదేవిధంగా సబ్జెక్టు పేపర్కు సంబంధించి కంటెంట్ నుంచి 24 ప్రశ్నలు, పెడగాజీ నుంచి 6 ప్రశ్నలు చొప్పున ప్రతి సబ్జెక్టు విభాగం నుంచి 30 ప్రశ్నలు అడుగుతారు. సైన్స్ సబ్జెక్టులో ఫిజికల్ సైన్స్ నుంచి 12 ప్రశ్నలు, బయాలజికల్ సైన్స్ నుంచి 12 ప్రశ్నలు చొప్పున కంటెంట్ సంబంధిత ప్రశ్నలు ఉంటాయి. మిగతా 6 ప్రశ్నలు సైన్స్ పెడగాజీ నుంచి అడుగుతారు. సోషల్ విభాగంలో హిస్టరీ, జాగ్రఫీ, సివిక్స్, ఎకానమిక్స్ల నుంచి 48 కంటెంట్ ప్రశ్నలు, 12 పెడగాజీ ప్రశ్నలు ఉంటాయి. వీటికి కనీసము 60% మార్కులుగా ఎలిజిబిలిటీ అంటే ఉత్తీర్ణత శాతము మార్కులను టెట్ పేపర్ 1 మరియు పేపర్ 2లలో కనీస అర్హత మార్కులు సాధించాలనేటువంటి నిబంధనను విధించారు. జనరల్ కేటగిరీ అభ్యర్థులు 60% మార్కులతో, అలాగే బీసీ కేటగిరీ అభ్యర్థులు 50% మార్కులతో, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగుల కేటగిరీలకు సంబంధించినటువంటి అభ్యర్థులు 40% మార్కులతో ఉత్తీర్ణత సాధించాలి. ఈ మార్కులు సాధించిన వారికే టెట్ ఉత్తీర్ణత సర్టిఫికెట్లు జారీ చేస్తారు. ప్రిపరేషన్కి సంబంధించి పక్కాగా ప్రణాళికను నిర్వహించుకోవాల్సి ఉంటుంది. ముందుగా చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ రెండు పేపర్లలోనూ మొదటి విభాగంగా ఉండే చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ నుంచి బోధన అభ్యాసనానికి సంబంధించి ఎడ్యుకేషనల్ సైకాలజీపై ప్రాథమిక స్థాయిలో ప్రశ్నలు ఉంటాయి. అభ్యర్థులు ప్రధానంగా శిశువు సైకాలజీకి సంబంధించినటువంటి అంశాలపై ఎక్కువగా దృష్టి సారించాలి. వికాస దశలు, వికాస అంశాలైనటువంటి శారీరక, మానసిక, సాంఘిక, ఉద్వేగ వికాసాలు మొదలైన వాటిని క్షుణ్ణంగా చదవాలి. శిశువు ప్రవర్తనలో మార్పునకు సంబంధించినటువంటి అభ్యాసం, అభ్యసన బదలాయింపు అంశాలను చదవాల్సి ఉంటుంది. సైకాలజీ అంశాలను చదివేటప్పుడు కీలక భావనలు, సాంకేతిక పదాలు, సిద్ధాంతాలు, సూత్రాలు, ప్రతిపాదించినటువంటి శాస్త్రవేత్తలు, వారి గ్రంథాలు తదితర విషయాలను విశ్లేషణాత్మకంగా చదవాలి. ఇక పెడగాజీ అంటే బోధనా శాస్త్రము.
ఇందులో సహిత విద్య, శిశువు విద్యా ప్రణాళిక, బోధన పద్ధతులు, మూల్యాంకనం, నాయకత్వం, గైడెన్స్, కౌన్సెలింగ్ గురించినటువంటి అధ్యయనం చేయాలి. ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి చట్టాలపై పూర్తి అవగాహన పొందాలి. పెడగాజిలోని భావనలు, సిద్ధాంతాలు, నిబంధనలను విశ్లేషిస్తూ అధ్యయనం చేస్తే ఏ కోణంలో ప్రశ్న అడిగినా సమాధానం ఇచ్చే సన్నద్ధత లభిస్తుంది. అలాగే లాంగ్వేజ్ 1 మరియు 2లకు సంబంధించి లాంగ్వేజ్ విభాగాలకు సంబంధించి అభ్యర్థులు ఎంచుకున్న భాషలో నైపుణ్యాలను పరీక్షించే విధంగా ప్రశ్నలు అడుగుతారు. భాషా విభాగాలకు సంబంధించినటువంటి సాధారణ వ్యాకరణాంశాలు, బోధనా పద్ధతులపై ప్రశ్నలు ఉంటాయి. స్కూల్ స్థాయిలో తెలుగు సబ్జెక్టు పుస్తకాలతో పాటు తెలుగు బోధనా పద్ధతులను చదవాలి. ఇంగ్లీష్లో parts of speech, articles, direct and indirect speech, degrees of comparison, vocabulary ఇలా అన్ని అంశాలపైన అవగాహన పెంచుకోవాలి. అభ్యర్థులు నిర్దిష్టంగా ఒక ప్రామాణిక పుస్తకాన్ని ఎంచుకొని చదవాల్సి ఉంటుంది. పెడగాజీకి సంబంధించి teaching methods, approaches, techniques, language skills, English నేపథ్యంపై ప్రశ్నలు వస్తాయి. Mathematics and environmental studies paper 1లో ఉండే ఈ రెండు సబ్జెక్టులలో మంచి మార్కుల కోసం అభ్యర్థులు 1 నుంచి 5వ తరగతి వరకు ప్రాథమిక అంశాలపై పట్టు సాధించాలి. సబ్జెక్టులో ఉన్న 30 ప్రశ్నల్లో 24 ప్రశ్నలు కంటెంట్పై ఉంటే 6 ప్రశ్నలు పెడగాజీ నుంచి అడుగుతారు. ఇక పేపర్ 2లో మ్యాథమెటిక్స్, సైన్స్పై ప్రశ్నలు ఉంటాయి. 6వ తరగతి నుంచి 8వ తరగతి వరకు ఉండే కాన్సెప్టుల నుంచి ప్రశ్నలు అడుగుతారు. ప్రశ్నల క్లిష్టత ఇంటర్ స్థాయిలో ఉంటుంది. ఎన్విరాన్మెంటల్ పేపర్లో సైన్స్తో పాటు తెలంగాణ మీద ప్రశ్నలు తప్పనిసరిగా ఉంటున్నాయి. సైన్స్ టెట్ పేపర్ 2లో సైన్స్ సబ్జెక్టు అభ్యర్థులు 8వ తరగతి వరకు పుస్తకాలు అవపోసాన పట్టాలి. ఆయా అంశాల బేసిక్స్, అప్లికేషన్స్ వంటి వాటిపై ప్రత్యేకంగా అధ్యయనం చేయాలి. సోషల్ స్టడీస్కి సంబంధించి దీనికి సంబంధించి 6 నుంచి 8వ తరగతి వరకు పాఠ్య పుస్తకాలను క్షుణ్ణంగా చదవాలి. భూగోళ శాస్త్రంలో ఒక ప్రాంతం గురించి చదువుతున్నప్పుడు ఆ ప్రాంతానికి సంబంధించిన అన్ని అంశాలను చదవాలి. వాతావరణ, భౌగోళిక పరిస్థితులు, నదులు అటువంటి వాటిపై అవగాహన పెంచుకోవాలి. అదేవిధంగా సివిక్స్, ఎకనామిక్స్ అంశాలను సమకాలీన అంశాలతో అప్డేట్ చేసుకుంటూ అధ్యయనం చేయాల్సి ఉంటుంది. మెథడాలజీ ఇందులో ప్రధానంగా బోధనా పద్ధతులు, టీచర్ లెర్నింగ్ మెటీరియల్, బోధన ఉద్దేశాలు, విలువలు, లక్ష్యాలను చదవాల్సి ఉంటుంది. పేపర్ 1 మరియు పేపర్ 2లో అడిగే అంశాలు ఒకటే అయినా వాటి క్లిష్టత స్థాయిలో తేడా ఉంటుంది. దీన్ని గుర్తించి ప్రిపరేషన్ కొనసాగించాలి. ప్రాక్టీస్ అనేది చాలా ముఖ్యం.
తెలంగాణ టెట్ 2026ను జనవరి 2 నుంచి నిర్వహించనున్నారు. అంటే అభ్యర్థులకు దాదాపు నెల రోజుల సమయం అందుబాటులో ఉందని చెప్పొచ్చు. ప్రస్తుత సమయంలో అభ్యర్థులు వ్యూహాత్మకంగా అడుగులు వేయాలి. గత ప్రశ్నపత్రాల ఆధారంగా ఇంగ్లీష్, తెలుగు, పెడగాజీ విభాగాల్ని అధ్యయనం చేసి బిట్స్ ప్రాక్టీస్ చేయాలి. గత టెట్ ప్రశ్నపత్రాలను పరిశీలించి అంశాల వారీగా ప్రాధాన్యాన్ని గుర్తించాలి. కంటెంట్ విభాగంలో పేపర్ 1 రాసే అభ్యర్థులు 3 నుంచి 5వ తరగతి వరకు పాఠ్యపుస్తకాల్లోని ముఖ్యాంశాలను రివిజన్ చేయాలి. పేపర్ 2 అభ్యర్థులు 6, 7, 8 తరగతుల పాఠ్యపుస్తకాల్లోని కీలక అంశాలను చదవాలి. కంటెంట్కు సంబంధించి ఎక్కువగా సమాచార ఆధారిత ప్రశ్నలే ఉంటాయి. కాబట్టి అభ్యర్థులు జ్ఞాపక శక్తిని పెంపొందించుకునే ప్రయత్నం చేయాలి. గత టెట్లో కొంత క్లిష్టమైన విభాగం మెథడాలజీ. ఇందులో ఎక్కువ మార్కులు సాధించాలంటే లక్ష్యాలు, బోధనా పద్ధతులు, బోధనా ఉపకరణాలు, మూల్యాంకనం, కరిక్యులం అంశాలపై దృష్టి సారించాల్సి ఉంటుంది. అలాగే ప్రస్తుతం అభ్యర్థులు వీలైనన్ని మోడల్ పేపర్లను సేకరించి సాధన చేయాలి. దీనివల్ల ఏ ఏ అంశాల్లో బలహీనంగా ఉన్నారో తెలుస్తుంది. మోడల్ పేపర్లు రాయడం ఎంత ముఖ్యమో వాటిని విశ్లేషించుకోవడం కూడా అంతే ముఖ్యం. విశ్లేషించుకొని తప్పులను సమీక్షించుకోవాలి. తెలంగాణ అంశాలకు ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వాల్సి ఉంటుంది. ముఖ్యంగా పేపర్ 2లో సోషల్ స్టడీస్ అభ్యర్థులు వీటిపై ప్రత్యేకంగా దృష్టి సారించాలి. ఎగ్జామ్ ముందు రోజు.